నమస్తే అండి, welcome to hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే లావణ్య గారు ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయి మీద కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత కొన్ని పర్సనల్ వీడియోస్ కూడా పోలీసులకి హ్యాండ్ ఓవర్ జరిగింది. ఒక హార్డ్ డిస్క్ మొత్తం పోలీసులు అప్పచెప్పడం జరిగింది. పోలీసులకు హార్డ్ డిస్క్ ఇచ్చిన తర్వాత కూడా ఆ వీడియోస్ అనేది మీడియాకి ఎలా లీక్ అయినాయి, అసలు ఎందుకు మీడియా ఎవరిచ్చారు మీడియాకి, లావణ్య గారు ఇచ్చారా లేకపోతే ఇంకేమన్నా బ్యాక్ డోర్ నుంచి ఎవరు వచ్చినాయా, దీని గురించి స్పందించడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు కృష్ణకుమారి గారు. మేడం నమస్తే. మేడం మేడం, లావణ్య గారు ఏదైతే మస్తాన్ సాయి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది, నా పైన అగాత్యం చేస్తున్నారు సంథింగ్ ఏదో ఒకటి వాళ్ళిద్దరి మధ్య గొడవది.
నమస్తే.
సో ఏదైతే ఇంకోటి అంటే మస్తాన్ సాయి కొంతమంది అమ్మాయిల్ని కూడా ఇలాగే వేధిస్తున్నారని కొన్ని హార్డ్ ఒక హార్డ్ డిస్క్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. మస్తాన్ సాయి సంబంధించి రెండు వందల వీడియోస్ అనేది ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అదే వీడియోస్ మీడియాకి ఎలా లీక్ అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. పోలీసులు ఇచ్చారా లేకపోతే లావణ్య గారు ఇచ్చారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. పోలీసులు అయితే చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. అలాంటి హార్డ్ డిస్క్ మీడియా కానీ లీక్ చేయడం చాలా డేంజర్, వాళ్ళు కూడా తెలుసు. ఇక్కడ లావణ్య గారు ఇచ్చారని కొంతమంది అంటున్నారు, కొంతమంది వేరే రకంగా మాట్లాడుకున్నారు. యాక్చువల్గా అసలు మీకు ఏమనిపించింది?
ఎవ్వరు ఇచ్చినా తప్పే.
ఓకే,
అది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన విషయం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు లిక్కరు బహిరంగ మార్కెట్లోనే అమ్ముతారు, లీగలే లిక్కరు. కానీ మీరు కవర్లో పెట్టుకోకుండా లిక్కర్ బాటిల్ని రోడ్డు మీద పట్టుకుని వెళ్తున్నారు అనుకోండి,
అవును,
మిమ్మల్ని ప్రశ్నించవచ్చు. నా డబ్బులు నేను కొనుక్కున్నాను, మీరు అమ్ముతున్నారు, గవర్నమెంటే కదా అమ్ముతుంది, తీసుకెళ్తే తప్పేంటి అని అడిగితే ఈ ప్రదర్శన అవసరమా అని అడుగుతారు.
అంతే.
ఇప్పుడు సినిమాల్లో కూడా మద్యపానము ఆరోగ్యానికి హానికరం అని వేస్తున్నారా లేదా?
వేస్తున్నారు.
ఇప్పుడు ఈ రోడ్డు మీద బాటిల్ ఇలా పట్టుకుని వెళ్తాను అంటే కూడా కుదరదు. అంటే అన్ని చట్టం దృష్టికి వస్తాయా అంటే రాకపోవచ్చు. చట్టం దృష్టికి రానంత మాత్రాన నేరం కాకపోదు, అతిక్రమణ కాకపోదు. ఇక్కడ ఈ వీడియోలు ఈ విధంగా ప్రదర్శించబడటం, లీక్ అవ్వటం, లీక్ అయిన వీడియో లీక్ అయినట్టు ఉండవు కదా.
అవును,
ఎవరి కాళ్ళు లాకర్లు పెట్టి తాళం వేసి పెట్టుకోరు కదా. వాళ్ళదైతే వాళ్ళు పెట్టుకుంటారు, ఊళ్ళో వాళ్ళదైతే చూపిస్తారు కదా.
అవును
అది లావణ్య చేసినా, ఒకవేళ పోలీసులు చేసినా, ఎవ్వరు చేసినా అది నేరం. అది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన విషయం, IT act కింద వస్తుంది. ఇప్పుడు ఆమె ఈ ఈ నేరాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పటి వరకు చేసిన నేరాలన్నీ ఒక ఎత్తు అయితే, ఈ నేరం ఇంకొక ఎత్తు కాబోతుంది. ఇప్పుడు ఎవరు లీక్ చేసినా తెలిసిపోద్ది.
ఇప్పుడు నేను రిలీజ్ చేస్తా, నేను రిలీజ్ చేసింది ఎవరికి చెప్పను కదా అంటే కుదరదు, తెలిసిపోద్ది. టెక్నాలజీ ఆ మాత్రం టెక్నాలజీ ఉంది ఈ దేశంలో.
అవును.
పోలీసులు రిలీజ్ చేస్తే పోలీసులని, ప్రైవేట్ వ్యక్తులు రిలీజ్ చేస్తే ప్రైవేట్ వ్యక్తులని, లేదు లావణ్య రిలీజ్ చేస్తే లావణ్య అని, లేదు ఛానల్స్ వాళ్ళు వేస్తే కూడా తప్పు, ఛానల్స్ వాళ్ళు కూడా వేయకూడదు నన్ను అడిగితే.
ఎస్.
సోషల్ మీడియాలో రాకూడదు అసలు. సోషల్ మీడియాలో అంటే ఇంత బయటకు వచ్చేసింది అంటే వాళ్ళ గోప్యత ఏంటి అన్నట్లు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళల్లో ఎవరైనా సరే ఈ బాధ్యతారాహిత్యం ఏంటి అని గనక ప్రశ్నిస్తే ప్రభుత్వం దగ్గర సమాధానం ఏముంది?
అవును.
లావణ్య అంటే ఇండివిజువల్గా చెప్పుకుంటుంది, ఏదో శిక్ష వేయించుకుంటుంది, ఏదో అయి అయిపోతుంది. ఈ ఛానల్స్ ఏం చెప్పుకుంటారు సమాధానం? ఒకవేళ పోలీసులు రిలీజ్ చేస్తే పోలీసులు ఏం చెప్పుకుంటారు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ముందుకొచ్చి మేమే అని ఎందుకు చెప్పుకుంటారులే అనే ఒక ధీమా వీళ్ళని ఈ పని చేయిస్తుంది.
ఓకే.
అసలు ఎందుకు ఇంత ఆనందం దేనికి మీకు? ఏ భావకళల్లో ఆనందం చూడాలని అసలు ఎందుకు ఇది ఇంత రచ్చ చేయటం?
హ్మ్.
ఇక్కడ గవర్నమెంట్ కూడా ప్రోయాక్టివ్గా లేదనిపిస్తుంది ఈ విషయంలో.
ఓకే.
ఎందుకంటే ఎవరి గోల ఆళ్ళకుంది, అందుకని ఇట్లాంటి వాళ్ళు ఆటలాడుతున్నారు.
హ్మ్.
అసలు లావణ్య దగ్గర ఏముంది? లావణ్య కేసు ఆ రోజు నలభై ఎనిమిది రోజులు నలభై ఐదు రోజులు రిమాండ్లో ఉండొచ్చింది.
Forty five days.
Forty five days forty five days రిమాండ్లో ఉంచొచ్చి ఉండొచ్చిన తర్వాత అసలు అమ్మాయి చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి? అమ్మాయి ఏం చేస్తుంది? ఏదైనా ఒక లెక్క ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు చట్టానికి దొరకని నేరస్తులు ఉండొచ్చు, వాళ్ళ దృష్టి వాళ్ళ దగ్గరికి మీ దృష్టి వెళ్ళకపోవచ్చు, అది వేరే విషయం. కానీ చట్టం దృష్టిలోకి వచ్చిన వాళ్ళ మీద కూడా మీరు నిఘా పెట్టలేకపోతే ఇంకా పోలీస్ వ్యవస్థ ఎందుకు?
అవును.
ఇప్పుడు వాడెవడో ఉన్నాడు, బత్తుల ప్రవీణ,
ప్రవీణ్.
వాడు బత్తుల ప్రభాకరో ప్రవీణ ఉన్నాడు, వాడి పైన ఎనభై కేసులు ఉన్నాయంట.
హ్మ్.
ఎనభై కేసులు ఉంటే అసలు ఏం చేస్తున్నారు అసలు ఇన్ని రోజులు? వాడు హైదరాబాద్ వచ్చి ఆ పబ్లో వాడి పోలీసులు పట్టుకోబోతుంటే పబ్లోకి దూరి పోలీసుల మీదే వాడు కాల్పులు జరిపేంత స్థాయికి అతను ఎదిగాడు అంటే ఎనభై ఒకేసారి నాటు తుపాకులు, లైసెన్స్ లేని తుపాకులు దగ్గర పెట్టుకుని ధనధనమని కాల్చేంత వ్యవహారం ఎవరికైనా రాదు కదా. దీనికి కొంత ముందు హోంవర్క్ ఉంటుంది కదా, కొంత కొంత అది వాడి కృషి అనుకోండి, మా పాజిటివ్ అనండి నెగిటివ్ అనండి, వా వాడి పని విధానం ఉన్నదేనే అర్థమవుతుంది కదా.
అవును.
వాడంత పనివాడుగా ఎందుకు అవనిచ్చారు అసలు?
హ్మ్.
ఎనభై కేసులు అంటే మామూలు విషయం కాదు.
అవును.
పైగా వాడు నేను మూడు వందల ముప్పై కోట్లు సంపాదిస్తా అంటున్నాడు.
హ్మ్.
వాడి దగ్గర వంద వీడియోలు ఉన్నాయంట, న్యూడ్ వీడియోలు. ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు?
అవును.
టెక్నాలజీ ఉన్నంత మాత్రాన టెక్నాలజీని ఎలా వాడుతున్నాము, దేనికి వాడుతున్నాము, నెగిటివ్గా వాడే వాళ్ళ పట్ల మన ప్రభుత్వం ఏ విధంగా ప్రవర్తిస్తుంది, అసలు ప్రభుత్వానికి ఈ విషయాలు పడుతున్నాయా లేదా అనేది కావాలి. వాళ్ళ ఎంత అక్రమ దందా నడుస్తుంది, అది ఆడవాళ్ళని లక్ష్యంగా చేసుకుని కావచ్చు, లేకపోతే మగవాళ్ళని లక్ష్యంగా చేసుకుని కావచ్చు.
ఓకే.
ఇంత దందా నడుస్తుంటే అసలు ప్రభుత్వాలు ఏం చేస్తారు? ఇప్పుడు వీడు దొరికాడు కాబట్టి వీడు దొరికాడు, దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును.
అసలు మస్తాన్ సాయి అనేవాడు రెండు వేల ఇరవై నుంచి వాడు డ్రగ్స్ సొంతగా తయారు చేస్తు చేస్తున్నప్పుడు దొరికిన కేసు నుంచి ఈ రోజు వరకు వాడి దగ్గర మూడు వందల వీడియోలు ఉండే పరిస్థితిలోకి వాడు ఎదిగాడు అంటే మూడు వందల మంది అమ్మాయిల్ని మోసం చేయటమో, లేకపోతే ఇష్టపడి లోబర్చుకోవటమో, లేకపోతే మచ్చిక చేసుకోవడమో, లేకపోతే బెదిరించటమో, ఇంత చెయ్యాలంటే ఎంత నెట్వర్క్ కావాలి?
అవును. మేడం, ఇక్కడ కొ- కొంతమంది చె- మా- చెప్తున్న విధానం ఏ- చెప్తున్న పాయింట్స్ ఏంటంటే మేడం, ఏదైతే రెండు వందల వీడియోస్ ఏదైతే షూట్ చేశాడో ప్రైవేట్ గా, అది డ్రగ్స్ ఇప్పించి అమ్మాయిలకి డ్రగ్స్ ఇప్పించి దాని ఆ ప్రకారంగా అమ్మాయిని లోబర్చుకున్నారని కొంతమంది కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది ఏం ఇంకొంతమంది ఏమని చెప్తున్నారు అంటే దీని వెనక లావణ్య హస్తం కూడా ఉంది, లావణ్య ఇలా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ మాయలో ఇలా ఇలా చేసే లావణ్య హ- హస్తం కూడా ఉంది కొంతమంది అంటున్నారు.
మేబీ ఉండొచ్చు. ఏ లావణ్య ఏమన్నా ఆమె ఏమన్నా పైనుంచి దిగొచ్చిన దేవత?
ఉమ్,
లేకపోతే అసలు ఆ అమ్మాయికి సంబంధించిన కొన్ని సంభాషణలు వింటే ఇలాంటి ఆడవాళ్ళు మన పక్కనే ఉన్నారా అనిపించేటట్లు, జగుప్స కలిగించేటట్లు ఉన్నాయి కొన్ని. అంటే మగవాళ్ళు బూతులు మాట్లాడమని కాదు నా ఉద్దేశం, మగవాళ్ళు మాట్లాడినా తప్పే, ఆడవాళ్ళు మాట్లాడినా మా తప్పే.
అవును.
అసలు ఇప్పుడు ఈవిడ వచ్చేసేసి నాకు న్యాయం కావాలి అని అడుగుతుంది. ఎక్కడి నుంచి న్యాయం కావాలి? ఎవరి దగ్గర నుంచి న్యాయం కావాలి? ఎందుకు న్యాయం కావాలి? నువ్వు ఎంతమందిని అన్యాయం చేసావు అసలు? అసలు శేఖర్ భాషకి నీకు ఎంత లింకు లేకపోతే ఇన్ని వీడియోలు తీయగలుగుతాడు
ఉమ్,
అంటే నీ వల్లే తీశాడని నేను అనట్లా, వాడు సరైనోడని అనట్లా, వాడు నువ్వు ఇద్దరు కలిసే చేశారు కదా.
అవును.
కలిసే చేసి వాళ్ళు మీ ఇద్దరికి చెడిందని చెప్పి నీ నీ వల్లనే నాకు రాజ్ తరుణ్ దూరం అయ్యాడని వాడిని అంటావు కాసేపు, నాకు రాజ్ తరుణే కావాలంటావు కాసేపు, కాసేపు విల్లా కావాలంటావు కాసేపు.
ఉమ్, ఉమ్,
అసలు నీకేం కావాలో నీకు తెలియనంతగా నీ నీ బుర్ర పాడైపోయింది నన్ను అడిగితే.
హ్మ్.
అది ఆ బుర్రకి ఒక తెలివి, ఒక మంచి, ఒక జ్ఞానము ఏమీ లేవు అసలు.
మేడం
ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలే లేకుండా తయారైపోయారు వీళ్ళందరూ. ఈ మస్తాన్ సాయి కావచ్చు,
లావణ్య.
లావణ్య కావచ్చు, ఆ చింటూ అనేవాడు కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఈ ఈ ఈ గ్యాంగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, పైగా ఈ శవాల మీద పేలాలు ఏరుకునే శేఖర్ బాషా కావచ్చు, ఎవరైనా మొత్తం పాపం నేరం పెద్దదా చిన్నదా అనేది వేరే విషయం, కానీ నేరాన్ని పునాదిగా, వాళ్ళు చేసిన నేరాన్ని పునాదిగా చేసుకొని దాని మీద పేలాలు ఏరుకుందాం అనుకునే వాళ్ళు మా వాళ్ళు కూడా ఏం తక్కువ వాళ్ళు కాదు.
ఓకే. అవును.
ఎందుకు నీకే వస్తున్నాయి ఈ వీడియోలన్నీ?
హ్మ్.
ఇప్పుడు నేనున్నానండి, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్గా బాధితుల పక్షాన నేను పోరాటం చేస్తున్నా. నేను ఒక్కదానే కాదు, మాకు ఒక సంఘం ఉంది, మేము సంఘం తరఫున పోరాటం చేస్తున్నాం. మరి మా దగ్గరికి రావేంటి ఇవన్నీ?
హ్మ్.
నువ్వు కావాలని ఎవరి పక్షాన వహించదలుచుకున్నావు కాబట్టే, వాళ్ళని మంచోళ్ళుగా ప్రూవ్ చేయాలనుకుంటున్నావు కాబట్టే వాళ్ళు మంచిగా ఉన్నట్లు ఈ అమ్మాయి చెడుగా ఉన్న వీడియోలు కొన్ని నువ్వు చూపించగలుగుతున్నావు ప్రపంచానికి.
హ్మ్.
అట్లెట్లా కుదురుతుంది?
హ్మ్.
లావణ్య ఒక్కటే చేసిందా ఇంత నేరం, ఇంత మోసం, ఇంత ఘోరం? మస్తాన్ సాయి చేశాడు.
చేశాడు.
దీనికి ఇల్లు ఇల్లు ఇచ్చిన రాజ్ తరుణ్ తప్పు ఉంది ఇందులో. ఏ రాజ్ తరుణ్ ఎందుకు ఉండనివ్వాలి ఇంట్లో?
హ్మ్. ఇందులో రాజ్ తరుణ్ తప్పు కూడా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది, ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. ఓకే.
లేకపోతే ఎందుకు ఇస్తాడు ఇల్లు? ఒక అమ్మాయి మీద ప్రేమ ఉంటే, ప్రేమ ఉన్నంత మాత్రాన్ని ఇల్లు ఇచ్చేస్తాడా?
ఓకే.
ఇంట్లో ఇన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? ఆ ఇంటికి నేను గెస్ట్ని అని చెప్తున్నాడు సింపుల్గా.
హ్మ్.
పోని ఆ ఇంట్లో ఈయన ఉండకపోయినా ఈయన మీద ఇంత వచ్చేది కాదు.
హ్మ్.
అదే ఇంట్లో ఈయన ఉంటున్నాడు. ఆయనే చెప్తున్నాడు, నేను వస్తాను, జస్ట్ వచ్చి అందరికి ఒక విష్ చేసేసి పైకి వెళ్ళిపోతాను, నా రూమ్లో నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్తున్నావు. నీ ఇంట్లో నీకు సంబంధించిన మనిషి చుట్టూ ఇంత దరిద్రం జరుగుతుంటే నువ్వెందుకు ఊరుకున్నావు?
ఓకే.
అదేమంటే నాకు భయం, నాకు ఎక్కడ చెడు పేరు వస్తుందో.
హ్మ్.
చెడు పేరు వస్తుంది. ఇప్పుడు చట్టానికి ఈ మాట చెప్పి నువ్వైతే తప్పించుకోలేవు, రాజ్ తరుణ్ కూడా ఇందులో తప్పించుకోలేడు. ఇప్పుడు పైగా కొత్తగా ఈ శేఖర్ బాషా మస్తాన్ సాయి తోటి మాట్లాడిన వీడియో ప్రకారం శేఖర్ బాషా కూడా తప్పించుకోలేడు. ఇప్పుడు అందరు దొరికారు.
హ్మ్. అంటే ఇక్కడ శేఖర్ భాషని కూడా చంపడానికి వీళ్ళందరూ ప్లాన్ చేసి మస్తాన్ సాయి గాని, ఇప్పుడు లావణ్య గాని, చింటూ వీళ్ళందరూ కొంత ఆడియో కూడా ఒకటి లీక్ అయింది. హ్మ్.
అవును, నేను కాదనట్లేదు, వాళ్ళు అలాంటి పని చెయ్యకపోతే ఆశ్చర్యపోవాలి, చేస్తే ఎందుకు ఆశ్చర్యపోవాలి? అలాంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? నువ్వు నువ్వు చట్టం దృష్టికి తీసుకెళ్ళాలి, నా పైన ఇట్లాంటి కుట్ర జరుగుతుంది, నాకు రక్షణ కావాలి అని చెప్పి, నాకు ఏం జరిగినా పోలీసులదే బాధ్యత, లేదు అంటే నాకేం జరిగినా వాళ్ళదే బాధ్యత అని చెప్పి వాళ్ళ మీద నువ్వు కంప్లైంట్ ఇచ్చి ఉండాల్సింది.
కం అవును.
ఏ చట్టం అనేది ఒకటి ఏడ్చిందిగా, ఇదేమైనా యానిమల్ సినిమా కాదుగా. చట్టము పోలీసులు, కోర్టులు ఏమీ లేకుండా లేవటానికి లేకపోవటానికి మన చుట్టూ ఇంత వ్యవస్థలు ఉన్నాయి కదా.
అవును.
ఏ వ్యవస్థను నువ్వు ఆశ్రయించినా కానీ నీకు న్యాయం జరిగేదిగా శేఖర్ భాషకి.
అవును.
మరి నువ్వెందుకు చట్టాన్ని ఆశ్రయించకుండా మస్తాన్ సాయిని ఎందుకు ఆశ్రయించావు?
హ్మ్.
దాని నీ ఉద్దేశం ఏంటి? ఒక నేరస్తురాల్ని పట్టించాలి అనే ఉద్దేశంతో ఇంకొక నేరస్తుడితో చేతులు కలిపితే నువ్వేమన్నా మంచోడు అయిపోతావా? నీ చేతికి మట్టంటింది ఇప్పుడు.
అవును.
నువ్వు ఏ రోజైతే రాజ్ తరఫున తరఫున వకాల్తా పుచ్చుకుని లావణ్య పైన యుద్ధం చేయటం మొదలెట్టావో ఆ రోజునే నీకు ఆ మాత్రం ఇంత తెలివితేటలు మాటలు మాట్లాడుతున్నావు. ఆ రోజు నీకు తెలీదా ఇది నేరం అని, ఒక నేరస్తురాలకి ఆశ్రయం ఇవ్వటం తప్పని?
హ్మ్. మేడం ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆహ్, లావణ్య గారికి న్యాయం జరిగిద్దని మీరు అనుకుంటున్నారా?
అసలు రా లావణ్యకి ఏం న్యాయం కావాలి చెప్పండి, మీరు చెప్పండి.
అదే మస్తాన్ సాయి నా పైన అ అఘాయిత్యం చే చేస్తున్నాడు అన్నట్టు పోలీ నార్సింగ్ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం జరిగింది. సో, దానిపైన లావణ్య గారికి ఏమైనా న్యాయం జరిగే అవకాశాలున్నాయా?
ఇప్పుడు మస్తాన్ సాయి నా పైన అఘాయిత్యం చేయబోయాడు అని అంటే నిజంగా అఘాయిత్యాలు జరిగిన వాళ్ళకే ఇక్కడ న్యాయం జరగట్లా ఈ దేశంలో. అసలు మీ ఇద్దరు పార్ట్నర్సు, మీ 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 మధ్యలో మీకేవో తగాదాలు వచ్చినాయి, మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకున్నారు, తిట్టుకున్నారు.
హ్మ్.
అసలు కొన్ని వీడియోల్లో వీళ్ళు తిట్టుకున్నాయి వింటే గనక జన్మలో వీళ్ళు ఒకరి మొహం ఒకళ్ళు చూసుకోరు అన్నట్లు ఉన్నాయి మాటలు. కానీ తెల్లారిపోద్దునే మళ్ళీ మామూలు అయిపోయింది.
హ్మ్.
మీరు విన్నాం కదా.
చూసాం.
ఇంక ఇట్లాంటప్పుడు ఈమెకేంటి న్యాయం జరుగుతుంది మస్తాన్ సార్?
హ్మ్.
కాకపోతే ఈమె వల్ల జరిగిన ఒక ఉపయోగం ఏంటి అంటే ఈ హార్డ్ డిస్క్ పోలీసులకి ఇచ్చింది కాబట్టి మస్తాన్ సాయిని అరెస్ట్ చేయగలిగారు. మస్తాన్ సాయి ఈరోజు చట్టానికి దొరికాడు అంటే ఇంత పకడ్బందీగా లావణ్య వల్లే దొరికాడు.
మరి ఆ అమ్మాయి ఏదో బలైన అమ్మాయిల పరిస్థితి ఏంటి మేడం? ఆహ్
బలైన అదే కదా, బలైన అమ్మాయిలకి విషయంలో లావణ్య సపోర్ట్ కూడా నాకు ఉంది అని కనుక మస్తాన్ సాయి చెప్పగలిగితే, మస్తాన్ సాయి నిరూపించిన ఆధారాలు చూపించగలిగితే లావణ్య కూడా అసలు ఆ లావణ్య అఘాయిత్యం కేసు సంగతి ఏమో కానీ ముందు అసలు ఈ కేసు విషయంలో ఏం లోపలికి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరు పార్ట్నర్స్, అందులో డౌట్ లేదు.
పార్ట్నర్స్.
వీళ్ళిద్దరు పార్ట్నర్స్, వీళ్ళిద్దరు కలిసే పార్టీలు నిర్వహించారు, వీళ్ళిద్దరు కలిసి అన్నీ చేశారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇంతమందిని నాశనం చేసిన తర్వాత అసలు నీ నీ న్యాయం ఏం న్యాయం? నీ నీ నీకు జరగాల్సిన న్యాయం ఏం న్యాయం అసలు?
ఓకే.
దొంగే దొంగ దొంగ నరిసినట్లేదు ఇది.
అవును.
ఎంతమంది అమ్మాయిలు వాళ్ళలో పాపం ఒక ఆ ప్రీతి వాళ్ళ అమ్మ ఎంత బాధపడింది పోయినసారి. ఆ ప్రీతి ఆ ప్రీతి ప్రైవేట్ వీడియోలు బయట పెట్టారు. ఎవరు పెట్టారు, అంత పుణ్యం ఎవరు కట్టుకున్నారో తెలియదు. ఆ చిన్నపిల్ల డ్రగ్స్ తీసుకుంది, అలవాటు చేసింది నువ్వే అలవాటు చేసావు.
అవును.
అలవాటు చేసి ఆ డ్రగ్స్ మత్తులో ఉన్నప్పుడు ఆ అమ్మాయి మాటలు మా మాట్లాడిన మాటలు రికార్డ్ చేసావు. ఎవరు చేసినా తప్పే అది. లావణ్య చేసినా తప్పే, శేఖర్ బాషా చేసినా తప్పే, మస్తాన్ సాయి చేసినా తప్పే.
హ్మ్. మ్యామ్, ఇన్ని రోజులు బయట పెట్టని వీడియోస్, I mean పోలీసులకు అప్పచెప్పని వీడియోస్ ఈ రోజు ఎందుకు బయటకు వచ్చినాయి అంటారు? పోలీసులు ఎందుకు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిందంటారు? వీళ్ళిద్దరికి చెడిందనే కంప్లైంట్ ఇచ్చారా?
వీళ్ళిద్దరికి చెడింది, వీళ్ళిద్దరికి చెడింది. ఇప్పుడు
వీళ్ళిద్దరికి చెడింది, అమాయకుల మహిళలను బలి తీసుకున్నారు.
బలి తీసుకున్నారు. ఇప్పుడు మామూలుగా ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఒక కథనం నడుస్తుంది ఏంటి అంటే, అతని ఇంటికి ఈ అమ్మాయి వెళ్ళింది, హార్డ్ డిస్కుల్లో ఈ అమ్మాయి న్యూడ్ వీడియోలు ఉన్నాయని వాటిని అడ్డం పెట్టుకొని అతను ఈ ఈ అమ్మాయితోటి ఆడుకుంటున్నాడు, ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చేస్తుంటే ఈమె అవి తెచ్చుకుందాము అని చెప్పి వాడి దగ్గరికి మరి మంచిగా మాట్లాడి తెచ్చుకుందాం అనుకుందో లేకపోతే ఏం చేసి తెచ్చుకుందాం అని వెళ్ళింది. వెళ్ళి మరి హార్డ్ డిస్క్ తెచ్చేసుకుంది. తెచ్చేసుకుంది, తన దగ్గర పెట్టుకుంది. పెట్టుకుని వచ్చి చూసుకుంది హార్డ్ డిస్క్. ఇది ఇవాళ జరిగింది కాదు, ఎప్పుడో జరిగింది. చూసుకుంటే తన వీడియోలతో పాటు ఇంక వేరే వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ హార్డ్ డిస్క్ ఇచ్చేయమని చెప్పి వీడు అడగటం, ఈ అమ్మాయి ఇవ్వనంటాం. ఇంక ఈ ప్రాసెస్లో ఇన్నాళ్ళు నన్ను ఏడిపించాడు, నన్ను బ్లాక్మెయిల్ చేశాడు, ఇవాళ ఇన్ని ఏడిపించాలనిపించింది,
ఓకే, ఈ అమ్మాయి వీడియోస్ డిలీట్ చేసుకుందా మరి?
కేసు పెట్టింది. ఏం చేస్తుంది తన, మరి తన బయటికి రాలేదు అంటే డిలీట్ చేసే ఉంటది.
అవును,
ఆమె అయితే ఆమె దాచుకుంది, సేఫ్, వేరే ఇప్పుడు ఏం సేఫ్ అండి?
ఆమె అయితే సేఫ్, వేరే వాళ్ళది బలైపోయారు.
ఇట్లాంటి వాళ్ళు సేఫ్టీ గురించి ఆలోచించే మనుషులే అయితే కనుక ఇక్కడ రా తెచ్చుకోరు అసలు. ఏం సేఫ్టీ ఇది? నా బొంద సేఫ్టీ. ఇప్పుడు ఇప్పుడు కేసులో ఇరుక్కోలా?
అవును.
నేనేదో ఘనకార్యాలు చేసేస్తున్నానని శేఖర్ బాషా ఇరుక్కోలా?
ఓకే,
శేఖర్ బాషా కూడా బాగానే ఇరుక్కున్నట్లు. ఎందుకంటే ఒక అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వ్యక్తితోటి నువ్వు ఫోన్ మాట్లాడి అతని సహాయాన్ని అతనికి సహాయం చేస్తానని అతని సహాయం తీసుకుంటాను అన్నావు అంటే, మధ్యలో ఇంకొక అమ్మాయిని పడాల లక్ష్మి అనే అమ్మాయిని కూడా ఇరికిద్దాం అనుకున్నావు అంటే నువ్వెట్లా సరైనోడు అవుతావు అసలు?
అవును.
ఏ నువ్వేమన్నా అండర్ కవర్ ఆఫీసర్వా ఏమన్నా? అందుకే నేను చేశాను, నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను పెట్టుకుంది. అదేమంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడు, వాడితో నటిస్తేనే కదా వాడి సహాయం దొరికేది, నేను వాడితో నటించానని చెప్తున్నాడు. అది ఎవరు ఎవరు చెప్పాలి ఈ మాట? ఒక పోలీస్ ఆఫీసర్ చెప్తే చట్టం ఒప్పుకుంటుంది. నువ్వెవడివి?
అవును.
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
మేడం, ఇక్కడ చూసుకుంటుంది ఏదైతే కొన్ని మెయిన్ స్ట్రీమ్స్ మీడియా గురించి మాట్లాడుతున్నామో అక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా తప్పు కూడా ఉంది. ఏదైతే లావణ్య చుట్టూనే తిరుగుతున్నారు, ఇంకా మార్కెట్‌లో న్యూస్ న్యూస్ అలాంటివి ఏం లేవా? ఈవెన్ లావణ్య గారు కూడా నిన్న నార్సింగ్ మొన్న నార్సింగ్ పోలీస్ స్టేషన్ అప్పుడు చూసినట్లయితే లావణ్య గారు కూడా మీడియాని వాడుకుంటున్నారు అని ఒక టాక్ అంటూ వినిపించింది. మీడియా వాళ్ళ కోసమే అక్కడ ఉండి మీడియాని కూడా కేర్ చేయకుండా కారెక్కి వెళ్ళిపోతున్నారు. గతంలో లావణ్య రాస్తాన్ ఇష్యూ అయినప్పుడు మీడియా అనేది సపోర్ట్ ఇచ్చారు. కాకపోతే ఇక్కడ వచ్చినట్లయితే కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. మీడియాను కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళిద్దరు గొడవ వల్ల కావాలని మీడియాని వాడుకుంటున్నారు అన్నట్టుగానే కొన్ని కొన్ని వార్తలు వింటున్నాం. అది కరెక్టేనండి? దాన్ని ఇది ఈ పరంగా మీరు ఏకోపిస్తారా?
జరుగుతాయండి. ఎందుకంటే మీడియాకు కూడా ఫీడ్ కావాలి, ఫీడ్ కావాలి కాబట్టి కాన్సన్ట్రేట్ చేస్తుంది. కాకపోతే మీడియా ఎలా తయారైందంటే ఇవాళ అసలు నిజమైన సమస్యలు పట్టించుకోకుండా, అంటే ఇవాళే కాదు ఎప్పటి నుంచో పాలగుమ్మి సాయినాథ్ గారు ఎప్పుడో రాశారు. ఒకసారి ఒక రైతులది ఏదో ధర్నా జరుగుతుంటే దానికి వెళ్ళకోకుండా లాక్మే ఫ్యాషన్ వీక్ దగ్గరికి జర్నలిస్టులు అందరూ వెళ్ళారు. ఈ దేశంలో రిపోర్ట్ చేయాల్సింది ఎవరి గురించి, ఇప్పుడు ఫ్యాషన్ వీక్ గురించి రిపోర్ట్ చేయకపోతే ఏం కొంపలు అంటుకుంటాయి, అసలు మీడియాకి అసలు ఏది అవసరము ఏది అనవసరము అనే దృష్టి ఉందా లేదా అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. మీడియాని మీడియా విషయంలో ఇవాళ కొత్తగా మాట్లాడటం కాదు, ఎప్పుడోనే శ్రీశ్రీ అన్నారు, పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపుత్రిక వార్తాపత్రిక అని. అందుకని చెప్పి వీళ్ళు వీళ్ళకి ఏదైతే ఏమంటారు దాన్ని వ్యూవర్షిప్ ఉంటుందో అది ఎంత చెత్త అయినా చూపిస్తారు, ఎంత దరిద్రమైనా చూపిస్తారు. వీళ్ళు వ్యూవర్షిప్ కోసము తంటాలు పడుతున్నారు.
మ్యామ్ ఇక్కడ ఫైనల్
ఈ ఈ తంటాలు పడే ప్రాసెస్లో వీళ్ళు నిబంధనలు అతిక్రమిస్తున్నారు. ఇప్పుడు ప్రతిదానికి ఒక నిబంధన అనేది ఉంటుంది. ఇప్పుడు నేనున్నానండి, నేను మాట్లాడటానికి కూడా కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఎప్పుడన్నా ఒకసారి ఆవేశంలో తోలటమో, పొరపాటు మాట్లాడటమో, తప్పుడు సమాచారం ఇవ్వటమో జరుగుతుంది. అది ఎప్పుడో ఒకసారి లాగా జరగాలి తప్పితే ప్రతిసారి అదే పనిలాగా చేయకూడదు. నేను మొన్న ఎక్కడో మాట్లాడుతా టెన్నిస్ బ్యాడ్మింటను వేరే రకంగా చెప్పా. అది నాకు కూడా సంతోషం వేసింది, నా వీడియోలు ఇంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారా అని.
<chuckles>
కింద కామెంట్ పెట్టారు, ఇది టెన్నిస్ అండి బ్యాడ్మింటన్ కాదు అని.
తప్పు.
చాలా సంతోషం వేసింది.
హ్మ్.
ఎందుకంటే నేను నేను వెంటనే ఆన్సర్ పెట్టా, సారీ అండి నన్ను కరెక్ట్ చేసినందుకు అని. అంతకుముందు కూడా ఒకసారి ఒక వీడియోలో ఒక జర్నలిస్ట్ పేరు చెప్తూ ఒకళ్ళ పేరు చెప్పబోయి ఇంకొకళ్ళ పేరు చెప్పా.
హ్మ్.
చాలా పెద్ద ఆయన, ఆయన దాదాపు డెబ్బై ఐదేళ్ళు ఉంటాయి ఆయనకి. ఆయన ఒకరోజు నాకు తెలిసిన ఆయనకి దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేపించాడు. ఫోన్ చేపించి, అమ్మా మీరు చెప్పారంటేనేమో కరెక్ట్ అనిపిస్తుంది, మీ మీద నాకు ఆ మాత్రం నమ్మకం ఉంది, కానీ మీరు చెప్పింది కూడా కరెక్ట్ కాదు, ఒక్కసారి మీరు సరి చూసుకోండి అని అడిగారు.
హ్మ్.
అడిగితే నేను నాకు అప్పటికే అర్థమైంది. నేను ఎవరో చింతామణి గారి గురించి మాట్లాడా, ఆయన జర్నలిస్టు. అయితే నేను చెప్పాల్సిన పేరు అక్కడ ఆ సందర్భం ఏంటి అంటే చలపతిరావు గారి పేరు చెప్పాలి, నేను చింతామణి గారి పేరు చెప్పాను.
హ్మ్.
నాకు చింతామణి గారి గురించి చదివాను, చలపతిరావు గారి గురించి చదివాను, కానీ తడబడ్డాను. అయితే నాకు అనిపించింది, అంత పెద్ద ఆయన, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆయన నాకు ఫోన్ చేసి, అమ్మ మీరు కరెక్ట్ మాట్లాడతారు అని నేను అనుకున్నాను, కానీ ఇది తప్పు అని చెప్పారు అంటే వాళ్ళకి ఎంత నమ్మకాన్ని ఇచ్చాను నేను.
అవును.
సారీ చెప్పాను ఆయనకి, పొరపాటు అయిందండి, నాకు తెలుసు, కానీ దాన్ని సరిదిద్దుకోవటానికి అవకాశం లేకపోయింది, అప్పటికే టెలికాస్ట్ అయిపోయింది అది.
హ్మ్.
ఎందుకంటే వినేవాళ్ళు వెర్రోళ్ళు అని చెప్పి చెప్పే హక్కు మనకు లేదు.
అవును.
ఎవరిని వెర్రోళ్ళని చేయటానికి మనం మాట్లాడామంటే దానికి ఒక సందర్భం ఉండాలి, ఉపయోగం ఉండాలి. ఇప్పుడు చెట్ల కింద కూర్చొని గానా బజానా మాట్లాడుకుంటూ ఉంటారు, అవి మనం అవి కాదు కదా మనం మాట్లాడాల్సింది.
అవును.
ఇప్పుడు ఈ సందర్భంగా ఈ డ్రగ్స్ విషయంలో, ఈ ఈ వీడియోల విషయంలో మనం మాట్లాడినందువల్ల కనీసంలో కనీసం ఒక్క అమ్మాయి అయినా అలాంటి ప్రమాదం నుంచి బయటపడింది అనుకోండి, మనం మాట్లాడిన దానికి సార్థకత ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు మనకెవ్వరూ ఏమి ఇక్కడ జీతాలు ఇవ్వట్లేదు, మనకేం అవార్డులు ఇవ్వట్లేదు, కానీ సమస్యని సమస్యగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అమాయక అమాయకమైన ఆడపిల్లలు సినిమాల పేరుతోనో, వెబ్ సిరీస్ పేర్లతోనో, లేకపోతే ఇంకోటో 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 బయటకు వచ్చి ఇలాంటి రాక్షసుల చేతిలో చిక్కి నాశనం అయిపోతున్నారు. మరి ఇవాళ వ్యభిచారము అనేది ఒక స్థాయిలో నడుస్తున్న వ్యాపారం.
యెస్.
వ్యభిచారము, డ్రగ్స్ ఈ రెండు సమాన స్థాయిలో నడుస్తున్నాయి. ఈ రెండింటిని కట్టడి చేయాలి. కట్టడి చెయ్యకపోతే యువత నష్టపోతుంది, భవిష్యత్తు యువత నష్టపోతుంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత నష్టపోతుంది.
హ్మ్.
ప్రస్తుతం ఉన్న యువత కనుక నష్టపోయింది అంటే ఈ దేశానికి ఇంకేంటి?
అవును.
అందుకని ఇవాళ రాత్రి పన్నెండింటి దాకా, పదకొండింటి దాకా, ఒంటి గంట దాకా పబ్బులు ఉన్నాయని ఎగిరిన తర్వాత ఆ తిరిగి వస్తూ వస్తూ వాళ్ళు యాక్సిడెంట్లు చేస్తే ఎవరికి నష్టం?
అవును.
పాపం ఎన్ని చోట్ల అర్ధరాత్రి జరిగే యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళందరూ కూడా యువకులు.
యువకులు.
వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని ఇంటికి వెళ్తున్నారు వాళ్ళు పాపం.
అవును.
అందుకని ఇట్లాంటి సమ ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎలా ఉన్నాయంటే ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా ఉన్నాయి. ఈ ఇప్పుడు ఎలాగో ఇది బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడైనా సరే ప్రభుత్వం చాలా సీరియస్గా దీని మీద ఉక్కుపాదం మోపాలనుకుంటున్నాను. ఈ ఇప్పుడు సీఎం గారికి కూడా బాగా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతానని చెప్తున్నారు. ఈ డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపటానికి నేను పోయినసారి కూడా లావణ్య ఇష్యూ బయటకు వచ్చిన రోజున దాదాపు దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతున్నట్లుంది, లేదంటే తొమ్మిది నెలలు అయ్యింది.
తొమ్మిది నెలలు అవుతుంది.
ఒక అవకాశం వచ్చింది ప్రభుత్వానికి, ఈ దొరికిన వాళ్ళని ప్రశ్నించండి,
మేడం
ప్రశ్నించి కూపీ లాగండి, మూలాలు తెలుసుకోండి. మూలాల్ని మనం నాశనం చేయకుండా ఈ వ్యవస్థలను మనం నాశనం చేయలేం.
మేడం ఇక్కడ లావణ్య గారి విషయానికి వచ్చినట్లయితే లావణ్య గారు ఏం ఆశించి కంప్లైంట్ అనేది రైజ్ చేస్తున్నారని మీరు భావిస్తున్నారు?
కక్ష, కక్ష తీర్చుకోవాలి, ఇగో కక్ష.
కక్ష, కక్ష వల్లే ఇగో,
ఇన్నాళ్ళు నేను పార్ట్నర్గా ఉంటే నన్ను తన దగ్గరున్న వీడియోలను అడ్డం పెట్టుకొని నన్ను ఆడిచ్చాడు, నాకు వాటాలు సరిగా ఇవ్వలేదు, ఏమున్నాయో మనకు తెలియదు, మనం ఊహించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
అవును.
ఏది ఏమైనా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక మంచి అనుకుంటున్న సంబంధం ఏదో అదేదో వికటించింది కాబట్టే ఇప్పుడు అతని మీద కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే, కేవలం కక్ష పూరిత రాజకీయాలు ఎలా ఉంటాయో అలాగే వన్ ఆఫ్ the
అంతే. వీళ్ళు వీళ్ళు ఉచితాలు ఉచితాలు ఇప్పుడు ఒక దొంగని పట్టించే ప్రాసెస్లో కక్ష కోసం నువ్వు కూడా దొరికావు అనుకో, అంటే కొంచెం ఉచితానుచితాలు ఆలోచించాలిగా. అసలు ఆ ఉచితానుచితాలు ఆలోచించగలిగే పరిస్థితి ఉంటే అసలు ఇలాంటి స్థితిలోకి ఎందుకు వస్తారు వీళ్ళు?
అవును.
అందుకని ఈ మొత్తం ఒక గ్యాంగ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. ఈ గ్యాంగ్ మొత్తం వీళ్ళని ఏదైనా ఒక ప్రత్యేక దీవిలో పెట్టి వాళ్ళకి చికిత్స చేయాల్సిందే తప్పితే ఈ కోర్టులు ఈ జైళ్ళు పనికిరావు వీళ్ళకి, పంపించాల్సిందే వీళ్ళని.
రీహాబిలిటేషన్ పంపాలి, మేడం ఫైనల్ గా ఈ కేసు విషయం లావణ్య గారి విషయానికి వస్తే మీరు ఏం చెప్తారు మేడం?
నేనేమి చెప్పనండి, ఇలాంటి క్రూరమైన మృగాలు వీళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా ఈ సభ్య సమాజంలో ఉండటానికి అర్హులు కాదు. వీళ్ళని వేరే ఏదైనా ఒక ప్రత్యేక ప్రాంతంలో పెట్టి వాళ్ళకి చికిత్స చేయటం తప్పితే వేరే ఏమీ లేదు. ఈ అతను ఎవరైతే మస్తాన్ సాయి అనేవాడు కరోనా టైంలో సొంతగా డ్రగ్స్ తయారు చేసే దందాలో దొరికి ఎస్కేప్ అయిపోయాడు. కారణం అందులో ఒక ఎమ్మెల్యే కొడుకు కూడా ఉండటం. ఇది దుర్మార్గం, దరిద్రం మన దేశంలో. సరే అయిపోయింది. అప్పుడైనా సరే అతను ఏమైనా మారాడా? మారలా. మళ్ళీ అదే పని చేస్తున్నాడు. అదే టైం ఇప్పుడు గుంటూరులో సుబానీ హోటల్ అని ఉంది, మళ్ళీ వాళ్ళ కొడుకులు కూడా.
అవును. వాళ్ళ కొడుకులు ఇద్దరు
మరి వాళ్ళకైనా ఉపాధి లేక డబ్బు లేక ఎందుకు చేశారు?
డబ్బు లేక
ఈ మస్తాన్ సాయి మటుకు కూడా ఐఐటి చదివింది, మరి కంప్లీట్ చేశాడో నాకు తెలియదు, కానీ ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందని చెప్తున్నారు.
అవును.
సాఫ్ట్వేర్ కంపెనీ లేదు, ఏమీ లేదు, ఉన్నదంతా ఇదే కంపెనీ.
ఇలా ఈ వీడియోలు తీసుకుంటా బెదిరించుకుంటా ఇలా చేసే ఒక ముఠ. ఈ ముఠ అమాయకులైన వాళ్ళు. ఇప్పుడు ఆ పా ప్రీతి అని వచ్చింది, చిన్నపిల్ల, ఏ మాట కామాట, చదువుకోవాల్సిన వయసులో తండ్రి లేడు, ఎక్కడో ఒక చోట ఒక వక్ర మార్గంలోకి వచ్చింది, వచ్చి ఇక్కడ తేలింది. ఇప్పుడు ఆ అమ్మాయి రీహాబ్కి వెళ్ళింది, బయటకు వచ్చింది. ఆ అమ్మాయి బాగుండాలని కోరుకుంటున్నాను
అంతే.
ఎవరైనా సరే రీహాబ్కి వెళ్ళి బాగా అయితే వాళ్ళకి మనం సమాజం కూడా వాళ్ళకి ఒక తోడ్పాటునివ్వాలి. కానీ ఇలా మారని మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మట్టుకు ఖచ్చితంగా ఒక ప్రత్యేక ప్రాంతంలో రీహాబ్లో పెట్టి, అసలు వీళ్ళు ఎందుకు ఇంత జల్సాలకు అలవాటు పడి ఇలాంటి చెయ్యకూడని పనులు చేస్తున్నారు, ప్రమాదకరమైన పనులు చేస్తున్నారు, దొరికితే తలలు ఎగిరిపోతాయి, అట్లాంటి ప్రమాదకరమైన పనుల్లో వీళ్ళు ఉన్నారు అంటే వీళ్ళకి వాళ్ళ జీవితాల పట్ల లెక్కలేదు, చట్టం అన్నా లెక్కలేదు, సమాజం అన్నా లెక్కలేదు. ఈ తెగింపు ఏదైతే ఉందో ఆ తెగింపుకి కారణం ఏంటో కనుక్కొని వాళ్ళ వాళ్ళని మార్చకపోతే, వాళ్ళని మళ్ళీ సభ్య సమాజంలోకి తీసుకొస్తే మళ్ళీ ఇలాంటివే చేస్తారు వాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.